హాయ్ అండి అందరికీ, నా ఛానల్కి స్వాగతం. వాయిస్ వినబడదు ఎందుకంటే ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఈరోజు మనం వచ్చేసింది srikakulam జిల్లా pathapatnamలో ఉన్న శ్రీ శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. సో ఎక్కడ ఈ పేరు అనేది వినబడదు, ఎందుకంటే ఇది ఒకే ఒక గుడి, నీలమణి దుర్గా అమ్మవారి గుడి. సో ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందాము, మిగతా విషయాలు చెప్తాను. వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టార్టింగ్లో రోడ్డు అవతల పూజ సామాన్లు ఉన్నాయి. సో చీరలు, గాజులు, అమ్మవారికి మనం ఏమైనా చూపించాలనుకుంటే అవన్నీ దొరుకుతాయి అన్నమాట. సో వెండి కళ్ళు, ఇంకా సతమానాలు ఇవన్నీ చూపిస్తారండి అమ్మవారికి ఇక్కడ. ఇవన్నీ ఆ షాపుల్లో దొరుకుతాయి. ఈ ఆలయం ఉండే స్థానంలో పూర్వంలో ఇది ఒక పొలం ఉండేది. ఒక రైతు పొలాన్ని దున్నుతూ ఉండేవాడు. ఆ రైతు పొలాన్ని నాగలితో దున్నుతూ ఉన్నప్పుడు అతని నాగలికి ఒక రాయి తగిలినట్టుగా టంగుమని శబ్దమైందనమాట. ఏంటని తవ్వి చూస్తే అమ్మవారి విగ్రహము కనిపించింది. అతను ఆశ్చర్యపోయి ఊరిలో ప్రజలందరికీ చెప్పడానికి వెళ్ళాడన్నమాట. అదే సమయంలో పర్లాకిమిడి రాజు గజపతి రాజుకి అమ్మవారు కల్లో కనిపించి నేను ఈ పొలాల్లో ఉన్నానని నాకు గుడి కట్టమని ఆదేశించారన్నమాట. అలాగే అమ్మవారే ఆమె పేరుని నీలమణి దుర్గ అమ్మవారుగా పిలవమని ఆదేశించారు. సో మనమైతే దర్శనం చేసుకుందాము. చాలా సత్యమైన దేవత అంటారు. కోరిన కోరికలు తీరుస్తుందంట. అందుకని ఇక్కడ అందరూ మంగళవారం కోళ్ళు, మేకలు అన్నీ మొక్కుకొని బలిస్తారు. అలాగే పువ్వులు, గాజులు, సతుమానం అన్నీ చూపిస్తారండి. సో ఈరోజు మంగళవారం కదా, అందుకని చాలా ఎక్కువ మంది భక్తులు ఉన్నారనమాట. ఈ అమ్మవారికి మంగళవారం, ఆదివారం, లక్షవారము ఎక్కువగా కొలుస్తారండి. దర్శనం చేసుకున్న భక్తుల్ని ఇలా వెనక వైపు నుంచి విడిచిపెడతారు. సో వెనక వైపు గోడల మీద చూసారు కదా, అన్ని పెయింటింగ్స్ వేసున్నారనమాట. అంటే అమ్మవారికి సంబంధించినవి, అప్పటి పొలాలు వాటన్నిటి కోసం పెయింటింగ్ వేసున్నారు. ఇదంతా వెనక వైపు. ఇక్కడ తాగడానికి నీళ్లు కూడా ఉన్నాయి. ఇలా వెనక నుంచి వెళ్తే ఇక్కడ రావి చెట్టు ఉందన్నమాట. రావి చెట్టుకి చాలామంది తాళ్ళు, చీరలు కడుతున్నారు. అంటే కోరిన కోరికలు తీరుతాయంట. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇలా మొక్కుకొని ప్రదక్షిణాలు చేస్తారు తాళ్ళు కట్టేసి. ఇక్కడ అమ్మవారికి మొక్కుకొని పిల్లలకి ఎవరికైనా కేశఖండన కూడా చేస్తారు. గుడి వెనక వైపు ఆ ప్లేస్ కూడా ఉంది.
ఇదంతా మొక్కలు వేస్తున్నారు చూడండి. ఇది కేశఖండనకు దారి. అలాగే అటువైపు అన్నదానం కూడా చేస్తున్నారు. ఈ మధ్యన అన్నదానం కూడా చేస్తున్నారు. ఇది గుడి వెనక వైపు. ఈ గుడికి వస్తే కోరిన కోరికలు తీరుతాయని చాలా నమ్ముతారండి. అలాగే ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు. రాజకీయ నాయకులు కూడా చాలామంది వస్తారన్నమాట ఈ గుడికి. ఇక్కడ నీలమణి దుర్గ అమ్మవారికి addalamandapam కట్టారండి. అంటే ఊయల కట్టేసి చుట్టూ మిర్రర్లు పెట్టున్నారనమాట. చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది లోపల. ఇలా ఏ గుడిలోనూ కట్టుండరు. ఇదే ఫస్ట్ టైం ఈ గుడిలోనే చూస్తున్నాను అనమాట. చాలా బాగుంది గుడి లోపల అయితే. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. pathapatnam, పర్లాకిమిడి రెండు జంట నగరాల్లోనూ భక్తులు చాలా కొలుస్తారండి. సో చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.